నమస్తే, welcome to JM6 TV. ఈరోజు ముఖ్యాంశాలు.
మిత్రులకు నమస్కారం. మనిషి జీవించడానికి గాలి, నీరు, ఆహారం చాలా అవసరం. ప్రకృతి సిద్ధంగానే మనకు ఎలాంటి కల్తీ లేని గాలి, నీరు, ఆహార ధాన్యాలు మనకు దొరుకుతున్నాయి. కానీ మనిషి యొక్క స్వార్థం వల్ల లేదా అనాలోచితమైనటువంటి పారిశ్రామిక అభివృద్ధి, అంటే దాన్ని ఎలా సరిగ్గా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకోకపోవడం వల్ల ఇవాళ గాలి కాలుష్యమైపోతున్నది. పరిశ్రమల యొక్క మురికి మొత్తాన్ని, కెమికల్స్ను కూడా నదుల్లో వదలడం వల్ల ఇవాళ నదీ నీరు కూడా కలుషితమైపోతున్నది. ఆహార ధాన్యాలకు వచ్చేసరికి మనం సేంద్రియ వ్యవసాయం నుంచి క్రమంగా కెమికల్ వ్యవసాయానికి ఇవాళ వచ్చేసి కేవలం పెస్టిసైడ్స్ మీదనే ఆధారపడే పరిస్థితి ఏర్పడడం వల్ల ఆహార ధాన్యాలు కూడా ఇవాళ కల్తీ అయ్యే ప్రమాదం మనకున్నది. అందుకే మా ఆలోచనలో అకాల మరణాలు ఇవాళ 40 ఏళ్లకు, 50 ఏళ్లకే గుండెపోటు రావడము అనేక కారణాలకు కారణమవుతున్నది. కాబట్టి మన దేశ భవిష్యత్తుకు, ప్రజల ఆరోగ్యానికి ముఖ్యమైనటువంటి ఆహారం, ఈ ఆహారం కూడా కల్తీ లేని ఆహారం మనం అందించేటువంటి ప్రయత్నాలు జరగాలి. అడ్డం మనకేమవుతుందంటే ఈ యొక్క వ్యాపారస్తుల యొక్క స్వార్థం వల్ల కల్తీ విత్తనాలు అమ్మడం, కల్తీ విత్తనాల వల్ల రైతులు నష్టపోతున్నారు. అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ యొక్క గుడ్డి ప్రభుత్వాలుగా తయారైపోయి కల్తీ వ్యాపారస్తుల్ని లేదా కల్తీ విత్తనాలు అమ్మే వాళ్ళని నిరోధించలేకపోతున్నారు. మార్కెట్కి వచ్చేసరికి రైతు వ్యాపారస్తుల దయాదాక్షిణ్యం మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. ఉదాహరణకు టమాటా మనకు రైతుకు 4 రూపాయలకు, 5 రూపాయల కేజీ కూడా దక్కని పరిస్థితి. మరి అదే మార్కెట్కి వస్తే మనకు 30 రూపాయల కేజీ, 40 రూపాయల కేజీ టమాటాలు మనకు దొరికే పరిస్థితి. ఇట్లనే ప్రతి విషయం లోపల కూడా ఉత్పత్తి చేసే రైతుకు మనం ఏం రేటు ఇస్తున్నాము, మళ్ళీ మార్కెట్కి వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంది, మరి దీన్ని అరికట్టాల్సింది ఎవరు, లేదా రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాల్సింది ఎవరు, లేదా మార్కెట్లో రైతు దోపిడీ గురికాకుండా చూడాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? అలాంటి కేంద్ర ప్రభుత్వం ఇది ఎంఎస్పి నిర్ణయం చేయాలో డాక్టర్ స్వామినాథన్ కమిషన్ యొక్క రిపోర్ట్ ప్రకారంగా చేయకుండా వ్యాపారస్తులు అనుకూలమైన పాలసీలు చేయడం వల్ల ఇవాళ వ్యవసాయ రంగం దెబ్బతింటున్నది, రైతాంగం క్రమంగా నష్టపోతున్నారు. అంటే ఉత్పత్తి ఖర్చులో సగం ఖర్చును దానికి కలపాలి. ఉత్పత్తి ఖర్చులో రైతు కుటుంబం కానీ లేదా కౌలుదారు యొక్క కుటుంబం యొక్క శ్రమ ఖర్చును కూడా అందులో కలిపి మొత్తం రేట్ నిర్ణయం చేయాలి. ఒట్టి ఇక్కడ మందుల ఖర్చు, దున్నే ఖర్చు, నాగలి ఖర్చు, అంటే ట్రాక్టర్ ఖర్చు, కోత ఖర్చు ఇవే కాదు. అందులో ఈ విత్తనాల ఖర్చుతో పాటు, ఎరువుల ఖర్చుతో పాటు ఆ యొక్క రైతు కుటుంబం యొక్క శ్రమ యొక్క వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల శ్రమను కూడా కలిపి రేట్ నిర్ణయం చేయాల్సి ఉంటుంది. ఆ మొత్తం వచ్చిన దానిలో ఇంకో హాఫ్ కలపాల. అంటే మొత్తం ఖర్చు ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వింటా, ఒక ఎకరం లో 5,000 ఖర్చు కనుక వస్తే, క్వింటాల్ పత్తి పండించడానికి 5,000 ఖర్చు కనుక వస్తే ఇంకో 2,500 అందులో కలిపి, లేదా 6,000 వస్తే ఓ 3,000 అందులో కలిపి 9,000 చొప్పున అట్లా రేట్ నిర్ణయం చేయాల్సిన అవసరం ఉంటుందన్న. ఈ శాస్త్రీయమైనటువంటి పద్ధతిని అనుసరించాలని ఇలా డాక్టర్ స్వామినాథన్ కమిషన్ చెప్పినప్పటికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయకపోవడం వల్ల ఇవాళ మొత్తం రైతాంగం నష్టానికి గురవుతున్నారు. రెండో విషయం ఏంటంటే మార్కెట్లో పంటకు వచ్చేసిన తర్వాత తేమ ఉందని లేదా రకరకాల కారణాల వల్ల మరింత దోపిడీకి గురవుతున్నారు. ఆ మినిమం సపోర్టింగ్ ప్రైస్ కూడా ఇవాళ ఇవ్వడం లేదు. ఇక్కడ ప్రభుత్వాలకు సూచన ఏంటంటే మీరు రంగంలోకి దిగి సీసీఐ కావచ్చు, మరొక సంస్థ కావచ్చు, మొదలే కొనుగోలు స్టార్ట్ చేస్తే ఈ పరిస్థితి ఉండదు. తగిన రేట్ నిర్ణయం చేసి మార్కెట్లో ప్రభుత్వాలు దిగి ప్రభుత్వమే ఫస్ట్ కొనుగోలు చేసి తర్వాత మీరు వ్యాపారస్తులకు అమ్మండి, ప్రజలకు అమ్మండి, ఎవరికైనా అమ్మండి, అలా చేసుకునే పరిస్థితి. గిడ్డంగులు లేవు పరిస్థితి. ఇప్పుడు ట్రాక్టర్స్ కానీ లేకపోతే మరొకటి కానీ కోత మిషన్లు కానీ వీటిని ఒక మీరు కోఆపరేటివ్ సొసైటీల ద్వారా కానీ లేక గ్రామ పంచాయతీల ద్వారా కానీ మామూలుగా ఒక రేటు తీసుకొని కనుక రైతులకు మీరు దున్నుకోవడానికో పంట కోసుకోవడానికో కనుక ఈ మిషన్ అందుబాటులో పెడితే దానివల్ల కూడా వ్యవసాయ ఖర్చు తగ్గుతుంది. ఫస్ట్ వ్యవసాయ ఖర్చును ఎట్లా తగ్గించాలా అని కరెక్ట్గా ఆలోచించాలా, రైతు యొక్క ఆదాయం ఎలా పెంచాలా అనేది రెండో ఆలోచన చేయాలి. ఇవి రెండూ చేస్తే కానీ రైతాంగం ఇవాళ బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు. కౌలు రైతులకు అప్పులకు గురవుతున్నారు. కాబట్టి రైతాంగాన్ని రక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇంకొక విషయం కూడా ఏదైతుందో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మీరేదో ఫార్మాసిటీ కంపెనీల కోసమో అయితే ఔటర్ రింగ్ రోడ్ల కోసమో దానికోసము భూముల్ని కేటాయించేటప్పుడు వీలైనంత వరకు వ్యవసాయ భూములు తీసుకోవద్దని, రెండు పంటలు పండించే భూమిని లేక ఒక పంట పండించే భూమిని రైతుకు ఆధారభూతమైనటువంటి భూమిని తీసుకోవద్దని కోరుతా ఉన్నాము. ప్రభుత్వ భూములు కానీ మరో భూములు కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలా. ఒకవేళ తీసుకున్నట్లయితే భూమికి బదులు మరొక చోట అంతే భూమిని ఇచ్చేటువంటి విధంగా ఏర్పాటు చేయాలి. అంతేగాని మీరేదో ఎకరానికి 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఇస్తే ఆ డబ్బుతో రైతు మరో చోట ఇవాళ భూమి కొనే పరిస్థితి లేదు. రైతు భూమి లేని వాడైపోతాడు, రైతు కుటుంబం రోడ్ల పాలు పడుతుంది.
ఇది ప్రభుత్వాలు ఆలోచించాలా, లేదా కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం అని ఇచ్చేటటువంటి విధంగా ఒక నిబంధన ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుందన్నట్టు. ఒక గ్యారంటీ, ఈ యొక్క సెక్యూరిటీ అనేటటువంటిది రైతులకు భరోసా కల్పించకుండా భూములు తీసుకోవద్దని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాలకు మేము ఈ తెలంగాణ రైతు సంక్షేమ సమితి నుంచి డిసెంబర్ 1 రోజు హైదరాబాద్లోని సుందర విజ్ఞాన కేంద్రంలో మేము రైతు సదస్సు ఏర్పాటు చేస్తాము. ఈ సదస్సుకు మీ అందరి యొక్క సహాయ సహకారం కావాలా? ఎక్కువ మంది రైతులు, రైతు నాయకులు, ప్రతినిధులు ఇందులో పాల్గొనాలా? ఒక బలమైన రైతాంగ ఉద్యమాన్ని భవిష్యత్తు నిర్మించడానికి, ఐక్య రైతు ఉద్యమాన్ని నిర్మించడానికి ఇది వేదిక కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు కొన్ని ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు కూడా ఒక్కొక్క కుటుంబానికి ఒక 10,000 చొప్పున కూడా మేము దాతల సాయంతో సాయం చేయాలని అనుకుంటున్నాము. మరి ఈ సదస్సును మీరందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.